Captain Saab,
Don't touch! Back! Go back!
నై సాబ్, హమారా కెప్టెన్ సాబ్ చూడాలి సార్ మనం.
ఏం చూస్తావు? ఏం చూస్తావు? దొంగ దెబ్బ తీసి వీటిని తీసుకెళ్ళిపోయారు. యుద్ధ ఖైదీని ఏం చేయకూడదని తెలుసు కూడా నానా చిత్రహింసలో పెట్టారు. దేశ రక్షణ రహస్యాలు చెప్పమని చెప్పి కళ్ళు పీకేశారు, కళ్ళు పీకేశారు. ఇదిగో నాలుగు కోసేశారు. చివరికి టెస్ట్ టెస్ట్. ఆ పాకిస్తాన్ ఒక అమ్మకి అబ్బకి కనుక పుట్టుంటే మా ఎదురుగుండా వచ్చి యుద్ధం చేయమని చెప్పండి. 5 గంటలు, 5 గంటలు. మసి శాంతి శాంతి అంటూ పైనున్న వాళ్ళు మా చేతులు కట్టేశారు. ఒకే ఒక్కసారి మమ్మల్ని వదలమని చెప్పండి. ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో తెలుస్తుంది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Oh, good shot. Beautifully played. That's the...
ఇప్పుడు చెప్పరా పాకిస్తాన్ జిందాబాద్, చెప్పరా, చెప్పు, చెప్పరా పాకిస్తాన్ జిందాబాద్ అని, చెప్పరా నా కొడక, చెప్పరా. ఇప్పుడు చెప్పరా పాకిస్తాన్ జిందాబాద్, చెప్పరా, చెప్పు. పాకిస్తాన్ పాకిస్తాన్ చెప్పరా, ఒక్కసారి ఒక్కసారి పాకిస్తాన్ చెప్పరా.
డాడీతో మాట్లాడాలంటే టెన్షన్గా ఉందిరా.
అందుకేరా మొదటి నుంచి మొత్తుకుంటున్నాను, ఈ లవ్వు గివ్వు నా ఒంటికి పడదని.
ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుందా? అంతా అయిపోయిన తర్వాత ఏంటిది?
అంతా అయిపోయిందా? ఏ భావనిచ్చావు? ఎంత ట్రై చేశాను, ప్రతిసారి పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత అని ఒకటే గోల. అదేదో అయ్యున్నా బాగుండు. మీ నాన్నగారిని అడగడానికి మంచి స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉండేది.
Shut up. సర్లే, ఆ టెన్షన్ ఏదో నేనే పడతా. ఈ పాయింట్ నుంచి నీ దారి నీది, నా దారి నాది. ముందు నువ్వు వెళ్ళు, 10 minutes తర్వాత నేను వస్తాను.
అదికా స్వాతి, స్వాతి, స్వాతి నాకు వెళ్ళడం లేదు.
వెళ్ళు. సాయంత్రం కలుస్తానులే, గో.
అదికా స్వాతి.
Stupid. Radha, Radha, ఏమైంది? ఓ
Swathi, commissioner of police doctor, నీకే ఇన్ని తెలివితేటలుంటే కమిషనర్ ఆఫ్ పోలీస్ని నాకెంత ఉండాలి? 1 ఇయర్ నుంచి మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ప్రేమ నాకు తెలియదు అనుకుంటున్నారు, అందుకే రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాను.
సార్, నేను
నైస్ సెలక్షన్ రకన్నా. పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కరవపడే కత్తి లాంటి రాధను సెలెక్ట్ చేసుకున్నావమ్మా. బట్ I'm sorry Radha, నీకు మంచి ట్రైనింగ్ అయితే ఇవ్వగలిగాను కానీ మంచి లైఫ్ని ఇవ్వలేకపోతున్నాను.
డాడీ,
25 సంవత్సరాల నుంచి ఈ టార్చర్ చూసావుగా, ఇక నుంచి నీకు మొదలు. All the best.
champagne for our happy marriage.
wait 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 wait.
ఏంటి?
నువ్వు రేపు నా మెడలో కట్టే తాళి ఎప్పుడు నిన్ను గుర్తు చేస్తూ ఉంటుంది కదా, అలాగే నేను ఎప్పుడు గుర్తుండాలని అంటే నువ్వు ఎక్కడ ఉన్నా నీ చేయి పట్టుకునే ఉంటానన్నమాట. Love you.
Love you too.
కానీ నాకు వంట రాదు. మరేమో బట్టలు ఉతకటం, పిల్లల్ని రెడీ చేయటం, స్కూల్కి పంపడం.
పెళ్ళామంటే పని మనిషి కాదు. ఈ పనులన్నీ వేరే మనిషిని పెట్టి మేనేజ్ చేయగలం. కానీ ఒక్కటి మాత్రం కష్టం.
ఏంటి?
ఈవినింగ్ ఆఫీస్ అయిన తర్వాత, స్నానం అయిన తర్వాత, భోంచేసిన తర్వాత, డిన్నర్ అయిన తర్వాత, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మధ్యలో గ్యాప్ చూసావా? దాన్ని వేరే మనిషితో మేనేజ్ చేయాలంటే మాత్రం చాలా.
Shut up.
Hello
నేను రవిని. నువ్వు వెంటనే బార్కాస్ ఏరియాకి వచ్చాయి. మసూద్ గారు ఇక్కడ ఒక ఇంట్లో ఉన్నాడు, త్వరగా రా.
మసూదా, కరెక్టేనా? నువ్వు ఒక్కడే రిస్క్ తీసుకోవద్దు, వెంటనే టాస్క్ ఫోర్స్ ఆఫీస్కి ఫోన్ చేయి. నేను ఇమీడియట్గా బయలుదేరుస్తాను. స్వాతి, నువ్వు ఇంటికి వెళ్ళిపో.
నేను వస్తున్నా.
టెర్రరిస్టులతో గొడవ చాలా డేంజర్.
డేంజర్ అయితే నీకు డేంజర్ కదా. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను, ఎప్పుడు తీసుకెళ్ళట్లేదు.
స్వాతి, నేను చెప్పేది చాలా డేంజర్.
ఫోటో తీయాలరా, ఆర్టికల్ సబ్మిట్ చేయాలి. Please please please, magazine time అవుతుంది, మసూద్ పారిపోతాడు రా.
స్వాతి, స్వాతి.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అస్సలు ఈ దేశం ఈ కాఫిర్ గాలది కాదు. బాబర్, అక్బర్, జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబ్ మొత్తం మనమే రాజ్యం చేశాం. ఎక్కడో చిన్న తప్పు జరిగింది. అందుకే హిందుస్థాన్ కాఫిర్ గాల కింద బతకమని అల్లా మనకి శిక్ష వేశాడు. మళ్ళీ అల్లా రాజ్యం మనమే తీసుకురావాలి. హిందుస్థాన్ మొత్తం పాకిస్తాన్ చేయాలి. అందుకే మిమ్మల్ని పాకిస్తాన్ పంపిస్తున్నాను ట్రైనింగ్ కోసం. పాస్పోర్ట్లన్నీ రెడీ.
మసూద్ ఆ ఇంట్లోనే ఉన్నాడు, మొత్తం కవర్ చేయండి. Come on quick.
Ravi, నువ్వు ఎక్కడున్నావు?
రవి,
నన్ను అడుగుతావు? నన్ను అడుగు.
ఒరే రాధా, అబ్బా గుచ్చుకుంటున్నా ఎక్కడికి?
Ravi, catch up.
Okay.
Come on, come on Swathi, come on Swathi, careful.
Radha
Hey Swathi, ఏంట్రా?
భయం వేసిందిరా.
హే ఛా.
ఎస్. ఏ రాధా, రాధా, AK-47?
Swathi, be careful.
అబ్బా ఫోటో తీయనివే.
Immediate hospital తీసుకెళ్ళండి. Come on, come on, come on Swathi.
అలాగే ఇంకా ఒక్క ఫోటో తీయని రాధా.
Swathi,
छोड़ दे मसूद भाई को, छोड़ दे, मार दूंगा तेरी बीवी को, अल्लाह की कसम तेरी बीवी को मार दूंगा साले। छोड़ पिल्ले पुलिस के, छोड़, एक एक को गोलियों से उड़ा दूंगा साले, मजाक मत करना। छोड़ दे मसूद भाई को, मार दूंगा तेरी बीवी को साले, एक एक को गोलियों से उड़ा दूंगा साले। हिंदुस्तान के काफिर के औलाद, मजाक मत करना। मसूद भाई को छोड़ दे, मार दूंगा सबके सालों। क्या कर रहे? मार दूंगा तेरी बीवी को, पागल है वो क्या? मार दूंगा पुलिस के तो पीछे जाओ, कहते पीछे जाओ, मार दूंगा बाटने में, पछताओगे तुम। पीछे जाने के लिए कहना उनको, जाओ, मैं कह रहा हूँ आखिरी बार, मजाक मत कर।
Swathi, are you okay?
Masood भाई, Masood भाई, Masood भाई।
Swathi, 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 Swathi! Oh my God, oh my God!
Radha, ఎన్ని బుల్లెట్స్ ఉంటాయిరా ఒక కళ్ళు?
ఇప్పుడు అవన్నీ ఎందుకు నీకు?
అన్ని దిగిపోయి ఉంటాయా?
స్వాతి ప్లీజ్,
నొప్పి నొప్పిరా రాధా?
నీకేమవుతుంది స్వాతి?
అవును, ఫోటోలో బాగా వచ్చి ఉంటాయి కదా.
బాగానే వచ్చుంటాయి.
ఇమీడియట్గా ప్రింట్స్ వేయించు.
అలాగే ఇమ్మీడియట్గా ఇస్తాను.
వెంటనే వెంటనే చూడాలనుంది.
మన ఫస్ట్ నైట్ కూడా ఇలాగే ఎత్తుకుని తీసుకువెళ్తావా?
షటప్ స్వాతి, కొంచెం మాట్లాడుకుని సైలెంట్ కొట్టావా?
ఒరే రే, ఏడుస్తున్నావా?
లేదు లేదు.
నాకే అవుతురా, నేనే చచ్చిపోను.
హే స్వాతి, నీకేమవుతురా, నీకేమవుతు, నేను ఉన్నాను కదా.
I love you, love you రా, love you.
Love you too, love you too. నీకేమవుతురా, నేను ఉన్నాను కదా. స్వాతి ఓకేనా? స్వాతి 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 స్వాతి.